వస్తుంది అలాగే మనం చచ్చినా బతికితే నాకు ఇది అవుతుంది. అలాగని ఆటలో వేసినందుకు ఎంత పని చేసేది. ఆ మనుషుడేమో ఎంత పెద్దోడేనండి, చాలా పెద్దోడు, మమ్మల్ని కన్నవాళ్ళలాగా ఉన్నాడు. ఆడేమో ఏం చేశాడంటే బాబయ్య, అలాంటిటప్పుడు వయసు ఉన్నవాడే, పెద్ద పెద్ద వయసు అమ్మ, చాలా కుర్రోడు అమ్మ.
అలా చూసి మాట్లాడు.
అలాంటి వాడు బాబు ఏం చేశాడంటే నా బిడ్డకి ఏం రాశాడో ఏం మానాడో తెలియదండి బాబు. ఏం సేపు చూసినా ఆడు అమ్మాయి దొరక ఉన్నదా పిల్ల ఉన్నదా పిల్ల ఉన్నా ఎందుకురా అని చెప్పి పిల్లలు అడుగుతున్నావు, అవతల పోతా పోవాలని నేను ఒకరోజు దెబ్బలాడాను. మా ఇంటి వద్దకు రాలేదండి. అప్పుడు రాకపోతే సరే కదా అని మాట్లాడుకుంటా ఊరుకోండి. ఈ పిల్లని ఈ ఆటలో వచ్చిన తర్వాత ఏమైతే చేసాడో ఏమైతే మానాడో నాకు తెలియదు. కానీ నా బిడ్డని బాబు ఇవిలా అయితే మాత్రం అమ్మా ఇలాగ నీ బిడ్డని కాసం ఫలానా అతను తాతయ్య అని వచ్చాడు, తాతయ్య కాదా మీరు చూసుకోండి, ఇలా ఫోన్ చేయలేదండి, అలా ఫోన్ చేయలేదు రండి చూసుకోండి, ఆ తాత మామ ఎవరో మాకు సంబంధం లేదు, అలాగని ఈవిడ ఫోన్ చేయలేదండి మాకు.
హ్మ్.
చెయ్యకపోతే మేము మాట్లాడుకుంటా ఇదేంటి బిడ్డ బాగోకపోతే వాళ్ళు ఫోన్ చేస్తారు కదా, అలాంటిటప్పుడు మేమైతేనే ఆపేసేవారు గేటు కాడ, అలాంటిటప్పుడు పయ్యోడు వస్తే ఆపేయడం అలాగని మాట మాట్లాడుకుంటా ఊరుకున్నామండి. ఊరుకున్న తర్వాత ఈ పిల్లలు ఇది చేసేసిన తర్వాత ఇదిగోనండి బాబు ఇటులోకి వచ్చే చెల్లెలు అప్పుడు మేము చూసుకున్నాం బాబు.
అతను నీకేం దగ్గరేనా అసలా?
అంతవరకు మాకు తెలియదండి బాబు, లేదండి బాబు.
మీకేమైనా బంధుత్వం ఉందా అతనితో? హ్మ్. నీకెవరో కూడా తెలదు అతను.
బాబు పడిసోడు అయితే ఉంటుంది బాబు.
అహా! అలాగని కాదు, మామూలు బంధువా?
సరే సరే, చాలు చాలు.
అలాంటి తప్పుడు తండ్రి ఏం చేస్తాం తండ్రి, ఇలాగ జరిగింది.
ఓకే ఓకే, సరే సరే.
ఎంత పాపం చేశాడు అలాంటి.